మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. మీరు ఏ బండి అయినా కొనాలి అనుకుంటే మీరు కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు బండి పేరు రాయండి, మీది అడ్రస్ కూడా రాయండి, ఏ జిల్లా ఏ మండలము అని రాయండి. ఎందుకంటే అమ్మేవారు మీ కామెంట్స్ చూస్తారు కాబట్టి చూసి వాళ్ళ ఫోటోలు నాకు పెడతారు. నేను ఫోటోలు అప్లోడ్ చేస్తాను. ఆ బండి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అశోక్ లైలాండ్ పార్ట్నర్ బండి అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ బండి పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు దాకా ఎఫ్సి కానీ ఇన్సూరెన్స్ కానీ ఫోర్స్లో ఉన్నాయి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి రేట్ వచ్చేసి ఐదు లక్షలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. గుంటూరు జిల్లాలో గుంటూరులో ఉందండి ఈ బండి. రెండవ బండి బైకు Honda Unicorn అండి. రెండు వేల ఇరవై రెండు మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి లక్ష రూపాయలకి ఇస్తామని చెప్పి అన్నాడండి ఓనరు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బైక్ ఉన్న అడ్రస్ పల్నాడు జిల్లాలోని వినుకొండలో ఉంది ఈ బైకు.